హలో ఎవ్రీవన్, నేను me_Eswarii. ఇవాల్టి స్పెషల్ beerakaya roti pachadi. Beerakaya pachadi చేసుకోవడానికి నేను ఒక కేజీ బీరకాయల్ని తొక్కు తీయకుండా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే నూట యాభై గ్రాముల పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. నిమ్మకాయ సైజంత చింతపండులో నీళ్లు పోసి చింతపండుని శుభ్రంగా కడిగి అందులోంచి నీళ్లు వంచుకుని పక్కనుంచుకోవాలి. కళాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక అందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ సాయమినపప్పు వేసి వేయించుకోవాలి. అవి వేగాక అందులో పచ్చిమిర్చి ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి పచ్చిమిర్చిని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తరువాత వేయించుకున్నవన్నీ గిన్నెలోకి తీసి పక్కనుంచుకొని కళాయిలోకి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక అందులో బీరకాయ ముక్కలు వేసుకొని బీరకాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కళాయి పైన మూత పెట్టుకొని బీరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. బీరకాయ ముక్కలు మగ్గుతున్నప్పుడు అందులో ఒక గుప్పెడు కొత్తిమీర వేసి కలుపుకొని బీరకాయ ముక్కల్ని మెత్తగా అయ్యేంతవరకు మగ్గించుకోవాలి. బీరకాయ ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చడి రుబ్బుకోవడానికి రోట్లోకి ముందుగా వేయించుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి పచ్చిమిర్చిని మెత్తగా అయ్యేంతవరకు రుబ్బుకోవాలి. బీరకాయ ముక్కలు మగ్గించుకునేటప్పుడు అందులో ఉప్పు వేసాం కాబట్టి పచ్చడిలో ఉప్పు చూసుకొని వేసుకోండి. పచ్చిమిర్చిని కచ్చపచ్చగా రుబ్బుకున్న తరువాత అందులో ముందుగా కడిగి ఉంచుకున్న చింతపండు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, మెత్తగా మగ్గించుకుని చల్లారపెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకొని వాటిని కూడా మెత్తగా అయ్యేంతవరకు రుబ్బుకోవాలి. బీరకాయలు తొక్కు తీయకుండా బీరకాయ ముక్కల్ని చూపించిన విధంగా కళాయిలో మగ్గించుకుని పచ్చడిని మిక్సీలో చేసుకోవడం కంటే ఈ విధంగా రోట్లో రుబ్బుకుంటే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా పచ్చడిని మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకున్న తరువాత రుబ్బుకున్న పచ్చడిని రోట్లో నుండి గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా రుబ్బుకున్న పచ్చడిలో పోపు వేసుకోవడానికి పోపు గరిటెలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులో రెండు స్పూన్ల పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. అవి వేగాక అందులో రెండు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, పావు స్పూన్ పసుపు వేసి వేయించుకొని అవి వేగిన వెంటనే అందులో రెండు రెమ్మల కరివేపాకు వేసి కరివేపాకును కూడా వేయించుకుని ఇలా వేయించుకున్న పోపుని రోట్లో రుబ్బుకున్న పచ్చడిలో వేసి కలుపుకుంటే beerakaya roti pachadi పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మీరు కూడా బీరకాయ పచ్చడిని ఇలా ఒకసారి రోట్లో రుబ్బుకొని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.